జైలు నుంచి బెయిల్పై వచ్చిన పింటూ మహారాకు కుంభమేళాలో జాక్పాట్ తగిలింది. పింటూకి భాషా సినిమాలో లాగా పెద్ద క్రిమినల్ ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఆ సినిమాలో రజనీకాంత్ ఆటో మాణిక్యంపై పేరు తెచ్చుకుంటే ఇక్కడ మన రియల్ హీరో పడవ పింటూ బాయ్గా వైరల్ అవుతున్నాడు. అతనిపైన మర్డర్, బ్లాక్మెయిల్, దోపిడీ ఇలా అనేకమైనటువంటి కేసులున్నాయి. పింటూ తండ్రి కూడా అనేక కేసుల్లో జైలుకెళ్లి జైల్లో మరణించాడు. పింటూ సోదరుడు కూడా రౌడీ షీటర్. అతని కుటుంబం మొత్తానికి నేర చరిత్ర ఉంది. అలాంటి వ్యక్తి ఈ మధ్య బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చాడు. నలభై ఐదు రోజులు బుద్ధిగా ఉండి ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా కష్టపడి పనిచేసుకున్నాడు. కుంభమేళాలో ఏకంగా ముప్పై కోట్లు సంపాదించాడు. అతని పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగిపోతోంది. యూపీలోని త్రివేణి సంగమంలో ఇటీవల నలభై ఐదు రోజుల పాటు కుంభమేళా కొనసాగింది. కోట్లాది మంది భక్తులు వచ్చారు. పడవల యజమాని అయిన పింటూ మహారాకు ఈ కుంభమేళాలో చాలామంది ప్రయాణికులను గమ్యాలకు చేర్చి ముప్పై కోట్లు సంపాదించాడు. ఈ విషయాన్ని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. పింటూని విన్నర్ అని అసెంబ్లీలో ఆ రాష్ట్ర సీఎం కూడా మెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళాలో అతని దగ్గరున్న పడవలు సరిపోలేదు. దాంతో మహాకుంభమేళాకు రద్దీ మరింత ఎక్కువగా ఉంటుందని ముందుగానే అంచనా వేశాడు. ఖర్చుకు మించిన ఆదాయం తప్పకుండా వస్తుందనే ధైర్యంతో పడవలను భారీగా తెచ్చుకున్నాడు బయట నుంచి. అతని దగ్గర అరవై పడవలు మాత్రమే ఉండేవి. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో రద్దీ ఊహించి మరో డెబ్బై పడవలు కొన్నాడు. అందుకు తన దగ్గర డబ్బులు లేకున్నా అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టాడు. అతనికి చాలామంది డబ్బులు కూడా ఇచ్చారు. పెట్టిన డబ్బులకు పింటూ మహారాకు డబుల్ త్రిబుల్ సంపాదన వచ్చింది. జైలు నుంచి వచ్చి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ పక్కన పెట్టి కష్టపడి డబ్బులు సంపాదించాడు. నిజంగా రిస్క్ తీసుకుని కష్టపడ్డాడు. దానికి తగ్గ ప్రతిఫలం దక్కింది. నూట ముప్పై పడవలతో అతను నలభై ఐదు రోజుల్లో ముప్పై కోట్లు సంపాదించాడు. అయితే ఈ విషయంలో డేర్ చేసి ఉన్నదంతా ఊడ్చి అప్పులు చేసి డెబ్బై పడవలు కొన్నాడని పింటూ తల్లి కూడా చెప్పింది మీడియాకి. ఈ కుంభమేళా సందర్భంగా పింటూ భారీగా సంపాదించుకోవడమే కాదు, మొత్తం మూడు వందల మంది యువతకు ఉపాధి కల్పించాడు. తనకు వచ్చిన డబ్బుల్లో ఆ మూడు వందల మందికి కొంత సహాయం కూడా చేశాడు. అంతేకాకుండా అక్కడ అన్నదానం కూడా చేశాడు. ఇక చాలామందికి తక్కువ ధరకే తీసుకువెళ్ళి అతను మంచి లాభాన్ని సంపాదించాడు. ఇప్పుడు పింటూ పేరు దేశవ్యాప్తంగా వైరల్ అవుతోంది. నలభై ఐదు రోజుల్లో ముప్పై కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి అంటూ అనేక మ్యాగజైన్స్ కూడా అతనిపై వార్తలు రాస్తూ ఉన్నాయి.